మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనం
సమూయేలు
అందరూ తీసారండి. సమూయేలు ఇశ్రాయేలీయులందరితో ఇట్లనెను.
ఇశ్రాయేలు ఇశ్రాయేలందరితో ఇట్లనెను.
చాలండి. సమూయేలు అంట ఇశ్రాయేలీయులందరితో ఇలాగన్నాడంట. అసలు సమూయేలు ఎందుకు అంటున్నాడో, అసలు సమూయేలు అనడానికి అసలు అర్హత ఏంటి, సమూయేలు అసలు ఎందుకు అంటున్నాడో ఒక ఉపోద్ఘాతం ఒక్క నిమిషం. అసలు గ్రంథానికి ముందు ఏం జరిగిందో తెలుసుకుంటే మనం ఈ గ్రంథం గురించి మనం ధ్యానించున్నప్పుడు అర్థమవుతుంది. దేవుడు ఇశ్రాయేలీయులను అరణ్య యాత్రలో కా ఐగుప్తు నుంచి కనానుకు నడిపించాడు. ఎప్పుడైతే ఐగుప్తు నుంచి కనానుకు నడిపించాడో దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. మోషేను ఎప్పుడైతే ఎన్నుకున్నాడో మోషే బాగా పరిచర్య చేశాడు. మోషే పరిచర్య చేయగా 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 యెహోషువ కుమారుడు, నూను కుమారుడైన యెహోషువని ఏర్పాటు చేసుకున్నాడు రెండో వ్యక్తిగా. తర్వాత వీరు నడిపిస్తూ నడిపిస్తూ ఉండగా ఆ న్యాయాధిపతుల కాలం వచ్చింది. న్యాయాధిపతుల కాలం వచ్చిన తర్వాత ఈ న్యాయాధిపతులు అందరూ దేవునికి వీళ్ళు సరిగ్గా ఉండేవారు కాదు. ఎప్పుడు ఏం చేసేవారంటే కానాన్ దేశం నుంచి ఎప్పుడైతే ఐగుప్తు బానిసత్వంలో నుంచి కానానికి వచ్చేసారో వీళ్ళకి అవసరతలన్నీ ఏమైనా తీరుకొని ఇంకా దేవుడు అంటే భయం లెక్క గట్ట ఏమీ లేదు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే వీళ్ళని ఎలాగైనా నా దగ్గరికి రప్పించుకోవాలని చెప్పి వీళ్ళకి బాధలు పెట్టడం మొదలు పెట్టాడు. ఈ బాధలు మొదలు పెట్టడంలో మళ్ళీ ప్రభువా మమ్మల్ని దీవించు ప్రభువా, మమ్మల్ని క్షమించు ప్రభువా అంటే అప్పుడు దేవుడు మళ్ళీ ఏదోలాగా పోన్లే అని చెప్పి మళ్ళీ ఒక న్యాయాధిపతిని లేపేవాడు. ఆ న్యాయాధిపతులు లేపితే న్యాయాధిపతి ఏం చేసేవాడు, వీళ్ళు ఎవరి దగ్గరికి అయితే ఒక రాజు వచ్చాడు కదా, ఆ రాజుతో యుద్ధం చేసేవాడు. ఆ యుద్ధం చేయడం వీళ్ళు మళ్ళీ ఆ యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా యథా యథావిధిగా ఉండేవారు. మళ్ళీ అలా పద్నాలుగు మంది న్యాయాధిపతులు వీళ్ళ మాట ఫస్ట్ వినేవారు అంతే, కానీ తర్వాత నుంచి మాట వినేవారు కాదు. ఎప్పుడైతే ఇలా చేయడం అయిందో లాస్ట్కి వచ్చేటప్పుడు పద్నాలుగో న్యాయాధిపతి సమూయేలు. ఇతను ప్రవక్త సమూయేలు. ఇటువంటి ప్రవక్త ఇప్పుడు మాట్లాడుతా ఉన్నాడు అనమాట. ఏమని మాట్లాడుతా ఉన్నాడు సమూయేలు? ఇశ్రాయేలు అందరితో ఇలా అంటున్నాడంట. ఏమని? అసలు సమూయేలు కంటే ముందుగా యాజకుడు ఎవరు? ఏలీ చేశాడు. ఏలీ యొక్క కుమారులు హోఫెన్ ఫినెహాసులు. వీరి వీరి దగ్గర నుంచి వారికి రావాలి. ఎవరి దగ్గర నుంచి? ఏలీ ఉంటే ఏలీ కుమారులకు రావాలి, అంతే కదా. ఇప్పుడు నేను ఉదాహరణకి నేను ఒక పెద్ద జాబ్ చేస్తున్నాను, తర్వాత గవర్నమెంట్ జాబ్ ఎవరికి రావాలి? ఉదాహరణకి పిల్లోడికి రావాలి. కానీ ఏలీ పరిచయం చేస్తున్నాడు, కానీ ఎవరికి రావాలి తర్వాత యాజకత్వం? ఏలీ కుమారులకు రావాలి. కానీ రాలా యాజకత్వం. యాజకత్వం అనేది అలా రాదు, ఏర్పాటు చేసుకుంటున్నారు అంతే. ఇక్కడ దేవుడు చూశాడు. ఎందుకంటే కొంతమంది విషయం వేరు కానీ కొంత విషయం వేరు. ఎలా అంటే ఏలి యొక్క కుమారులు బహు ద్రోహం చేశారు. ఎలా అంటే ఉదాహరణ చెప్తున్నాను, ఇక్కడ ఉన్న ఉన్నదే ఏం చేసేవారంటే బలికి తీసుకొచ్చేవారు కదా. వీళ్ళ యాజకుల దగ్గర వీళ్ళ యాజక యాజ యాజకత్వం చేయాలి కదా. వీళ్ళు ఏం చేసేవారంటే దేవునికి పెట్టకుండా అందులో కొంకులు వేసేసి అవి ఆహారం అంతా తీసుకుని పట్టుకెళ్ళిపోయేవారు, పచ్చి మాంసాన్ని. దేవునికి కూడా ఎవరు వీళ్ళు చేయాల్సిన పని ఏంటి?
దేవునికి వీరి దగ్గరుండి అర్పించవలసిన బాధ్యత వీళ్ళదైతే వీళ్ళు ఏం చేసేవారంటే ఆ ఈ దేవునికి అర్పించక ముందే కొంకులు పెట్టేసి ఆ కొండల్లో కొంకులు పెట్టి లాగేసి పట్టుకెళ్ళిపోయేవారు. అప్పుడు అక్కడ ఉన్నవాడు అన్ని కూడా అలా పట్టుకెళ్ళిపోతున్నారు. ఏంటంటే నిన్ను కొట్టి తీసుకెళ్తామని. ఇదంతా రెండో అధ్యాయం మూడో అధ్యాయంలో ఉంటది. ఇది మొదటిదైతే రెండోది ఏం చేశారు తెలుసా? బలులు ఎవరైతే అర్పిస్తా వస్తారో స్త్రీలు, వాళ్ళతో చెడు ప్రవర్తన కలిగి జీవించారు. ఇవన్నీ దేవుడు చూశాడు. ఏలి నువ్వు చేస్తున్నా కరెక్ట్గా లేదు, నేను నిన్ను ఇంకా ఇంకా అలా ఉంచను, నీ ప నీ ఊళ్ళో ఎవరైతే ముసలోళ్ళు ఉండరు, అంటే ఇంక యవన కాలంలో వాళ్ళు చనిపోతారు. అప్పుడు అటువంటి సమయంలో అంతకు ముందు అధ్యాయంలో ఏం జరిగింది తెలుసా? ఎల్కానా అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ ఎల్కానా అనే వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరు హన్నా, రెండు పెనిన్నా. హన్నాకే పిల్లలు లేరు, ఏమి లేరు, పిల్లలు లేరు. కానీ పెనిన్నాకే కుమారులు కుమార్తెలు ఉన్నారు. కానీ దేవుడు చూసాడు అనమాట. వీళ్ళు ఏం చేసేవారంటే ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్తాం, బలి అర్పించడం, ప్రార్థన చేసుకోవడం, రావడం జరిగేది. వెళ్ళే దారిలో ఈ పెనిన్నా ఉందే, నాకు పిల్లలు ఉన్నారని చెప్పి ఈ హన్నాకి ఏమీ లేదని చెప్పి ఏం చేసేది, ఓ గిల్లిది. అప్పుడు అలా ఉండగా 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 ఒకరోజు బాగా ఏడిచేస్తుంది దేవుని సన్నిధి పాదాలు పట్టుకుని. అప్పుడు ఏడుస్తూ ఉండగా ఏలి చూశాడు. ఏలి చూసి ఇలా మమ్మ అంటుంది, ఇదేంటి మత్తురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు నువ్వు, ఏమైంది నీకు, మత్తురాలుగా ఉన్నావా నువ్వు అని చెప్పి అడిగాడు. లేదు ప్రభువా, నా యొక్క మనోవ్యాధి అంతా ఇక్కడ నా సన్నిధిని, ఈ సన్నిధిని నా హృదయాన్ని కుమ్మరిస్తున్నాను, ఇది నా బాధ అంటే సరే నీకు గర్భఫలం వస్తుందని చెప్పి అన్నాడు. ఎప్పుడైతే గర్భఫలం వస్తుందని చెప్పి అన్నాడో అలాగే వాళ్ళు ఇంటికి వెళ్ళారు, కూడారు, పిల్లడు పుట్టాడు. ఇప్పుడు మరి ఏం చేయాలి హన్నా? ఆ పిల్లోని తీసుకుని రావాలి కదా, రానంటుంది. ఎందుకు రానంటుందో తెలుసా? అతడు ఒక నిబంధన చేసుకుంది. ఏ నిబంధన తెలుసా? ఎప్పుడైతే ఇతడు పాలు విడుస్తాడో ఇంకా నేను అతను వెనక్కి కూడా తీసుకురాను, మందిరాల్లో వదిలేస్తాను. సమూయేలుతో మాట్లాడడానికి ఒక నిబంధన కారణం ఏంటో తెలుసా? సమూయేలుతో సమూయేలు పుట్టగానే ఒక నిబంధన. మనం కూడా ఒక నిబంధన చేసుకోవాలి. కానీ మన యొక్క నిబంధన ఏంటో తెలుసా? ఎప్పుడైతే మన యొక్క అవసరం తీరుతుందో అప్పుడు దేవుని అవసరం ఉండదు మనం. ఎప్పుడైతే మన అవసరం తీరిపోద్దో దేవుని అవసరం ఉండదు. కానీ హన్న అలా చేయలా. ఏం చేసింది? ప్రతి సంవత్సరం మరలా వెళ్తారు. అన్న, పెనిన్నా, ఎల్కానా భార్య, భర్త, వీళ్ళు ముగ్గురు వెళ్ళాలి. ఎప్పుడు అడుగుతున్నాడు ఎవరు? ఎల్కానా అడుగుతున్నాడు ఏమని? ఈ సంవత్సరం కూడా మనం వెళ్దాం రా అన్న, నీకు పిల్లోడు ఉన్నాడు కదా అంటే నేను రానన్ను. ఏ ఎందుకు రావు, నీకు దేవుడు ఇచ్చాడు కదా అంటుంది. నేను ఇప్పుడు చూసే నీ పిల్లోడిని పాలు మానిపిస్తాను కదా, ఇంకా పాలు మానిపించిన తర్వాత ఇంక నేను వదిలేస్తాను, ఇంక నేను వెనక్కి తిరిగి కూడా చూడను. ఏంటి లేక లేక పుట్టిన ఒక్క కుమారుడు, ఎన్నో సంవత్సరాలు ఏడ్చింది. మనమైతే ఏం చేస్తాం, ఆ పిల్లోని బాగా పెంచేసి ఆ వాడు వాడు ఏమన్నా ఒక టెన్త్ చదివాడు అనుకో, ఈయన ఇంటర్ చదివించారు, ఆడి మీద ఈయన్ని తెగ తెగ చదివించేయాలనుకుంటాం. కానీ ఎల్కానా విషయంలో తన భర్త విషయంలో ఇలా చేయలేదు. తను భర్త అంటున్నాడు సరేనా అంతేనా అంటే అలాగే నిర్ణయించుకున్నానంటే ఇంక అదే నిర్ణయం కట్టుబడిపోయాడు. భర్త కూడా ఏం మాట్లాడలా, నీకు పుట్టింది ఒక్కడాని ఒక్కడే కదా ఉంచుకోపోయావని మాట్లాడలా. అలా చేస్తావా సరే చేసే. అందుకు ఇప్పుడు ఏలీ కుమారులు ఏం చేశారు, యాజకత్వం సరిగ్గా చేయట్లా. కానీ హన్నా ఏం చేసింది, ఒక మొక్కుబడి చేసింది. ఇప్పుడు ఆ మొక్కుబడిని చూసింది. ఆ మొక్కుబడి చేసిన తర్వాత దేవుని సన్నిధిలో విడిచిపెట్టేసింది. పాలు విడిచిన పిల్లోడికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ముప్పై సంవత్సరాలు ఉంటాయి కదా, ఎన్ని ఉంటాయి? మూడు సంవత్సరాల నుంచి మూడు నాలుగు సంవత్సరాలు వేసుకోండి. అంటే తొమ్మిది నెలలు కని పెంచి తర్వాత ఇంక తిరిగి రాడని తెలిసి కూడా విడిచిపెట్టడానికి సిద్ధపడిపోయింది అన్న. అటువంటి పరిస్థితి సమూయేలుది. తల్లిని చూడడం లేదు, ఇంకా దేవునికి పరిచర్య చేయడమే. ఎప్పుడైతే ఈ ఓపెన్ ఫినిహాసులు ఏలీ యొక్క కుమారుడు సరిగ్గా పరిచర్య చేయట్లేదో ఇప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడడం మొదలు పెట్టాడు. ఎవరితో మానేశాడు? అంతకు ముందు యాజకం చేస్తున్న ఏలీతో మాట్లాడడం మానేశాడు, వాళ్ళిద్దరు కుమారులతో మాట్లాడడం మానేశాడు. కానీ ఎప్పుడైతే సమూయేలుతో మాట్లాడడం మొదలు పెట్టాడో అతని మాట ఎలా ఉందో తెలుసా? తూచా తప్పకుండా జరుగుతుంది. ఆ మాట చదవండి. ఇంకా అతను అవునంటే అవునంటాను, దేవుడు ఇంకా అదే మాట మాట్లాడుతూ ఉన్నాడు.
అదే వచనం.
మూడో అధ్యాయం పంతొమ్మిదో వచ్చింది. మొదటి సమూయేలు మూడు పంతొమ్మిది.
సమీ సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడైయున్నందున అతని మాటల్లో ఏదియు తప్పిపోలేదు.
సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్న ఏంటంట, ఏం మాట మాట్లాడితే అంటే ఇప్పుడు మనిషి మాట్లాడితే తప్పుద్దా తప్పదా చెప్పండి? మనం మాట్లాడితే తప్పుతాయి తప్ప తప్పుతాయి. కానీ ఇతను మాట్లాడుతుంటే తప్పట్లేదంట. అంటే దేవునితో ఇతనితో కనెక్షన్ ఎప్పటి నుంచి? పాలు విడిచిన కాడి నుంచి. ఒకవేళ వీళ్ళ అమ్మ వస్తుంది కదా అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చినప్పుడు ఒక ఎఫోది తెచ్చేదంట, నార బట్టలు తెచ్చేది. అప్పుడు చూసినప్పుడు ఎంత సంతోషపడిపోద్ది కదా. అతను ముందు సంతోషపడితే, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంత బాధపడుద్ది అంటారు? ఒక్కగానొక్క కుమారుడు కదా, ఆ ఒక్క కుమారుని ఇచ్చేసాను కదా అంటే దేవుడు ఏమైనా అన్యాయం చేస్తుందా? మరలా వచ్చారు ఆ ఎఫోదు తెచ్చిన తర్వాత. ఎప్పుడైతే ఎఫోదు ఇచ్చారో ఆ ఎఫోదు సమూయేలు ధరించుకుని ఉన్నాడో, మరలా సమూయేలు సమూయేలు ధరించాడో. ఇప్పుడు ఏలి ప్రార్థన మళ్ళీ ఎవరి కోసం? హన్నా కోసం. ఇప్పుడు ఎంతమంది పిల్లలు పుట్టారో తెలుసా? చదవండి ఒక మాట, అద్భుతంగా ఉంటది.
రెండో అధ్యాయం ఇరవై ఒకటి.
యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు ముగ్గురు కుమారులను ఇద్దరు
యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను,
ఇద్దరు కుమార్తెలను కనెను.
కుమార్తెలను
ఇద్దరు కుమార్తెలు, అంటే మళ్ళా ఐదుగురు సంతానం. అంటే మొదట ఎవరికి ఇచ్చేసింది? అసలు ఏమీ లేదు కదా. ఏమీ లేనప్పుడు అప్పుడు మామూలుగా మనమైతే ఏమంటాం, మొదటి కదా ప్రభు ఇంకోటి ఏమో తెస్తాను, ఇంకో రెండోది తెస్తాను. మొక్కుబడి చేసింది. మొక్కుబడి చేసిందంటే ధర్మశాస్త్రంలో ఉంటది, నువ్వు మొక్కుబడి చేసుకున్నది చెల్లించకపోతే నీకు అది పాపం. యెఫ్తా కూడా అంతే. యెఫ్తా కూడా ఒక యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ యెఫ్తా ఒక మొక్కుబడి చేస్తాడు దేవుని సన్నిధిలో. ఏమని మొక్కుబడి చేస్తాడు తెలుసా? నేను యుద్ధానికి గెలిచి వస్తే నా ఇంటి నుంచి ఏదైతే ఎదురొస్తుందో దాన్ని నీకు ఇచ్చేస్తాను బలిగా అన్నాడు. ఎవరు వచ్చారు? తన కుమార్తె వచ్చింది. తన కుమార్తెని దాన బలిగా ఇచ్చేసాడు. ఇక్కడ హన్న తన ఒక్కగానొక్క కొడుకుని ఇచ్చేసాడు, ఇచ్చేసింది. ఎప్పుడైతే ఇచ్చేసిందో ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, ఐదుగురు సంతానం. ఇంకా అంటే దేవుడు అన్యాయస్తుడేం కాదు. దేవుడు ఎప్పుడు మనల్ని అడిగాడు అంటే నీ యొక్క హృదయాన్ని తెలుసుకోవడం కోసమే. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నాడు అనమాట ఎవరో సమూయేలు. ఇప్పుడు దేవునితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఏలీ వాళ్ళు కరెక్ట్గా లేరు, వాళ్ళ పిల్లలు కరెక్ట్గా లేరు. ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలీల పక్షంగా కార్యం జరిగించమని సమూయేలుతో మాట్లాడుతున్నాడు. సమూయేలుతో ఏం మాట్లాడుతున్నాడు? ఎప్పుడు కార్యం జరిగిస్తాను అన్నాడు తెలుసా? ఇప్పుడు చదవండి, ఏడో అధ్యాయం మూడో వచనం, స్లో స్లోగా చదవండి. సమూయేలు ఇశ్రాయేలీలతో ఇట్లా నేను
ఇశ్రాయేలు అందరితో ఇట్లా, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన యెడల.
చాలండి. ఇప్పుడంట ఇది ఎందుకు అంటున్నాడో తెలుసా? ఇప్పుడు ప్రతిదీ యాజకత్వం ఎవరున్నారో సమూయేలు ఉన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలీలందరికీ చాలా కష్టం. ఈ కష్టంలో అప్పుడు దేవుడు కూడా వాళ్ళని దర్శించడం మానేశాడు. అటువంటి స్థలంలో బెయేర్షెబా దగ్గర నుంచి గాతు వరకు మరలా దేవుడు మాట్లాడుతున్నాడు సమూయేలుతో అని చెప్పి తెలుసుకున్న తర్వాత ప్రజలు వచ్చారు. ఇప్పుడు ప్రజలతో అన్నాడు, మీరు ఎలా బ్రతకాలో చెప్తారు, మీరు చూడండి, మీరు ఎలా రావాలో తెలుసా? మీ యొక్క పూర్ణమైన హృదయంతో దేవుని మందిరానికి రావాలంట. నీ యొక్క హృదయం దేవునికి కావాలి. హృదయం అనేది చాలా ఘోరమైన వ్యాధి కలిగింది, అది దాన్ని గ్రహించేవాడు ఎవడూ లేడు. ఈ హృదయాన్ని సగం సగం పనులు చేస్తాం, ఇక్కడ సగం పెడతాం, అక్కడ సగం పెడతాం, రెండు పనులు పాడైపోతాయి. ఎప్పుడైతే నీ హృదయాన్ని చక్కగా నిలుపుతావో దేవుడు నీ పక్షాన్ని ఏ కార్యమైనా చేస్తాడు. అదే అంటున్నాడు సమూయేలు, మీ యొక్క పూర్ణ హృదయంతో మల్లుకోండి. అంటే మల్లుకోండి అంటే వాళ్ళు ఎటున్నారు? అన్ని దేవతల వైపు, విగ్రహారాధన వైపు, చేయకూడని పనుల వైపు వారు ఉన్నారు. అటువైపు ఉంటే అంటున్నాడు, మీ యొక్క పూర్ణ హృదయం ఏం చేయాలి? తిప్పండి నా వైపు.
ఏ పూర్ణ హృదయం, ఏ దేవుడు చూస్తాడు హృదయాన్ని. ఆది కాండం ఆరో ఆరో అధ్యాయము ఐదో వచనంలో అంటాడు, మీ యొక్క మిమ్మల్ని ఎందుకు చేశాను రా బాబు అని చెప్పి దేవుడు బాధపడిపోతున్నాడు. వారి యొక్క హృదయం యొక్క తలంపులు చూశాడంట. చదవండి ఆది కాండం ఆరో అధ్యాయం ఐదో వచనం.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము
చూడండి, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు. చూడండి ఇక్కడ వారి హృదయము తలంపులలోను ఊహంతా ఏంటంట కేవలం చెడ్డది.
యొక్క తలంపులలోని ఊహంతయు చెడ్డది.
మనిషి యొక్క హృదయం మనం అనుకుంటాం, అయ్యి బాబు చాలా మంచోడు ఇతడు, చాలా మంచివాడు, కానీ హృదయాంతరంగంలో ఎరిగి ఉన్న దేవుడు తెలుసు నీ యొక్క తలంపు ఏంటో, నీ యొక్క హృదయం ఏంటో, ప్రతి విషయం ఆయన తెలుసు. మనం అనుకుంటాం ఏ లేదు లేదు బయటికి బాగానే ఉన్నాడు. నీ యొక్క హృదయం యొక్క తలంపులన్నీ దేవునికి తెలుసు. అందుకే కీర్తన గ్రంథం ఇరవై ఆరు రెండు అంటాడు దావీదు, నా అంతరంద్రములు నా హృదయమును పరిశోధించుము ప్రతిరోజు ప్రతి క్షణం. ఏ దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు హృదయంతో ఆరాధిస్తే సరిపోద్దా? అప్పుడు మళ్ళుకుంటే సరిపోద్దా? మిగతా ఆరు రోజులు విడిచిపెట్టినా పర్లేదా? లేదు, ప్రతి క్షణం ప్రతి క్షణం చూస్తాడు నీ యొక్క హృదయాన్ని. ఎప్పుడైతే నీ ప్రార్థన వినాలో, నీకు ఒక తలాంపు ఇవ్వాలో, ఎప్పుడైతే నిన్ను ఆశీర్వదించాలో అనుకుంటానో, మొదటగా నిన్ను చూసే నీ నీలో చూసేది ఏంటో తెలుసా? నీ యొక్క హృదయమే. దావీదును కూడా అభిషేకించడానికి ముందు ఏడుగురు ఉన్నారు. ఏడుగురు ఉన్నా సరే నేను అభిషేకించేస్తాను సమూయేలు అని చెప్పి తైలముఖం సిద్ధపరిచాడు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు అతని పై రూపాన్ని చూస్తున్నావు కానీ హృదయాన్ని చూడట్లేదు నువ్వు అన్నాడు. ఎప్పుడైతే హృదయాన్ని చూశాడో, ఇప్పుడు దావీదు హృదయం చూశాడు, ఇతను నా హృదయానుసారుడు అంటున్నాడు. నువ్వు నేను కూడా నీ యొక్క పూర్ణమైన హృదయం ఉందే, ఈ హృదయాన్ని సగం సగం చేయకండి. ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్య ఉంటారని ఏలీ అడుగుతున్నాడు. అహాబు ఒక రోజు వచ్చాడు. అహాబు అంటున్నాడు, రండి మీరే మేము తేల్చుకుందామంటే ఇప్పుడు రెడీ అయిపోయాడు. రండి, ఎన్నాళ్ళు రెండు తలంపుల మధ్య ఉంటాము, మీ దేవుడు గొప్ప అయితే అగ్ని దింపుతాడు, లేదు మీ దేవుడు గొప్పడు కాదు నా దేవుడు చూద్దాం రండి అన్నాడు. రోషం కలిగిన దైవజనుడు ఆయన. ఎవరైనా బయట పైనుంచి వచ్చినాడా? ఏలియా మన వంటి స్వభావం గలవాడే. మనం అదే వ్యక్తులు, మనం కూడా ప్రత్యేకమైన వ్యక్తులే దేవునికి. నువ్వు అనుకుంటావేమో నేను ఎందుకు పనికిరాని దాన్ని, నేనేమెందుకు ఇచ్చి ఎందుకు నాకు చండాలని బ్రతుకు అనుకుంటావేమో. లేదు, నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తి దేవునికి. ఎందుకంటే నీ వేలుముద్ర ఎవరికి మ్యాచ్ కాదు, నీ యొక్క ఐరిస్ ఎవరికి మ్యాచ్ కాదు, నీ చెవులు ఎవరికి మ్యాచ్ కాదు. ఒకవేళ ఇద్దరు కవల పిల్లలు పుట్టినా సరే వారిద్దరు మ్యాచ్ కారు. ఎందుకంటే ఇద్దరు కవల పిల్లలు ఉన్నా సరే దేవుని ప్రణాళిక వేరు. చిన్న పిల్లడు చిన్న పిల్లడు, పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు, ఏదైనా సరే. నువ్వు అనుకుంటున్నావేమో నా బ్రతుకు ఎందుకు ఎలా అయిపోయింది, నా పరిస్థితులు ఎందుకు ఎలా అయిపోయింది అంటే ఒకటే సమాధానం, నువ్వు దేవుని దృష్టిలో ప్రత్యేకమైన వాడివి. కానీ నిన్ను ఎప్పుడు వాడుకుంటాడో తెలుసా? నీ యొక్క హృదయాన్ని పూర్తిగా తిప్పితే, సగంగా తిప్పావు. ఆదివారం ఒక రెండు మూడు గంటలు తిప్పి మిగతా వారం అంతా పక్కకు పెట్టి ఆ ఏదో ఫ్రిడ్జ్లో పెట్టినట్టు తెచ్చుకుంటారు చూసారా, ఆ టయానికి అలా తీసుకుని ఆదివారం అలా పెట్టుకుని తర్వాత మళ్ళీ ప్రార్థన అయిపోయింది మళ్ళీ అందులో పెట్టి మళ్ళీ అందులో ప్రార్థన తెచ్చుకున్నట్టు కాదు.
ఎప్పుడైతే నువ్వు పాత యొక్క స్వభావాన్ని విడిచిపెడతావో, నీ యొక్క పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తావో, సేవిస్తావో, అప్పుడు దేవుని పట్ల కార్యాలు చేస్తావు. లేదంటే నేను ఎలాగే ఉంటానంటే నీ బ్రతుకు ఎలాగే ఉంటాను. రెండో పాయింట్లోకి వెళ్ళిపోతుంది, చాలా టైం అవుతుంది కదా. అదే సో అక్కడే ఎక్కడికి వెళ్ళొద్దు మీరు. మీ పూర్ణ హృదయంతోనూ మొదటి సమూయేలు ఏడు మూడులోనే రెండో పాయింట్ చదువుతున్నాను చూడండి. మీ యొక్క యెహోవా యొద్దకు మీరు మళ్ళీ కొని ఎడల, అది ఒక పాయింట్ అయిపోయింది. రెండోది ఏంటో తెలుసా? అన్య దేవతలను, అష్టారోతు దేవతలను మీ మధ్య నుంచి తీసివేయాలంట. రెండో పాయింట్, మీ యొక్క విగ్రహారాధన తీసివేయండి. ఆ యేసు ఆ ఎంత గొప్ప దేవుడు అంటే నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని పెట్టేసిన వాడే. ఆయన్ని విడిచిపెడతాం. ఆయన్ని విడిచిపెట్టి ఎవరైతే మనకు బాధలు ఇస్తారో, ఎవరైతే మనకు శ్రమలో కృంగతీస్తారో వాళ్ళు తెచ్చిపెట్టుకుంటాం నువ్వు నేను. విగ్రహారాధన తీసి మలిచిపోండి అక్కడి నుంచి. విగ్రహారాధన తీసేయండి నీలో నుంచి. విగ్రహారాధన ఉంటే ఏమవుతుందో తెలుసా? మీరు ఓడిపోతారు ప్రతి స్థలంలో. చూడండి ఒక మాట, న్యాయాధిపతుల గ్రంథం రెండో అధ్యాయం పదకొండు నుంచి పదిహేను. న్యాయాధిపతులు చదవండి, ఇంపార్టెంట్. న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయం పదకొండు నుంచి పదిహేను వచ్చినారు.
ఇశ్రాయేలు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి
ఏం చేశారంటండి? కీడు చేశారు. ఏం చేశారు? రెండోది, ఐగుప్తు దేశాన్ని నుంచి తీసుకొచ్చింది ఎవరు? యెహోవా దేవుడు. వీళ్ళు ఏం చేశారు? ఆయన్ని విడిచిపెట్టారు. ఆ తర్వాత
బయలుదేవతలను పూజించి
ఎవరిని పూజించకూడదని దేవుడు చెప్పాడు? వాళ్ళని పూజిస్తున్నారు కదా.
తమ చుట్టూ నుండు జనుల దేవతల్లో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపము పుట్టించిరి.
ఏం చేశారంటే ఇప్పుడు మీ పిల్లోడు కూడా చెప్తారండి, అది చేయమంటే చేస్తే మీరేం కోపగించుకుంటారా? కోపగించుకోరు. మీరు చెయ్యొద్దన్న పని చేస్తే వెరీ గుడ్ అంటారా? అంటారు కదా. Very good, excellent my boy అంటారా? ఆయన ఏమంటారా? ఎన్నో తిట్లు తిడతారు, వీలైతే కర్ర అంటే ఇటు మీద ఎత్తారు. ఇప్పుడు దేవుడు కూడా అదే వీరికి చెప్పింది ఏంటి? ఐగుప్తు నుంచి మిమ్మల్ని తీసుకొచ్చాను కదా, అక్కడ పది తెగుళ్ళు ఫరో వదలాలంటే మిమ్మల్ని అనేకమైన హింసల్లో నుంచి, బాధల్లో నుంచి, మీ యొక్క శ్రమల నుంచి నేను తెచ్చాను కదా, అక్కడ ఉన్న బానిసత్వం నుంచి మిమ్మల్ని విడిపించాను కదా, అక్కడ ఏ విగ్రహారాధనలో అయితే ఉన్నారో వాటిని అన్నింటినీ మీరు విడిచిపెట్టండి అంటున్నాడు. ఎప్పుడైతే మనం విగ్రహారాధన నుంచి బయటకు వస్తామో దేవుని స్వతంత్రించుకుంటాం మనం. లేదు ఇంకా మనం అలాగే ఉండిపోతామంటే చాలా ఇబ్బందులే. ఎందుకంటే అంతెందుకు దావీదుని దేవుడు కోరుకున్నాడు కదా, తన కుమారుడైన సొలొమోను ఉన్నాడు. సొలొమోను ఏం చేశాడు? వెయ్యి మంది భార్యలు పెట్టుకున్నాడు. ఆ భార్యలు ఏం చేశారు? అతని యొక్క హృదయాన్ని తిప్పేశారు.
బయలుదేవతల వైపు, అషేర దేవతల వైపు తిప్పేశారు. సొలొమోను ఎటువంటి వాడు? జ్ఞానం కలిగిన వాడు. అతను అంటే జ్ఞానం మునుపు కానీ వెనకాల కానీ ఉండదు. అతని యొక్క పరిపాలన అంతా అద్భుతం. ఎంత బంగారమో ఆ ఆస్తి అక్కడికి రాలేదు అసలు ఆ రోజుల్లో. అటువంటి వ్యక్తి వెయ్యి మంది భార్యలు తెచ్చుకున్నాడు. ఏడు మంది మంది భార్య, ఏడు వందల మంది భార్యలు, మూడు వందల ఉపపత్నులు. వారి యొక్క హృదయం ఏమైంది? అన్య దేవతల వైపు తిరిగిపోయింది. మూడో పాయింట్లోకి వెళ్ళిపోతాం. మూడో పాయింట్, ఏడో అధ్యాయంలోనే మీ మధ్య నుండి తీసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయమును త్రిప్పి ఆయనను సేవించాలి. మూడవది ఏం చేయాలి? ఆయన సేవించాలి. సేవించడం అంటే ఆరాధించడం, లేకపోతే స్తుతించడం. ఇలా ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆరాధిస్తావో, ఆయన స్తుతిస్తావో, నీ యొక్క పరిస్థితి మొత్తం మార్చేస్తాడు ఆయన. స్తుతి నీ స్థితిని మార్చేస్తుంది. యెహోషాపాతు రాజుకి ఒక రోజు యుద్ధానికి వచ్చారు చాలా మంది, మూడు దేశాల వారు అతని మీద పడిపోయారు. కానీ ఎప్పుడైతే ఇలా వచ్చిందో దేవుని దగ్గర విచారణ చేశాడు. అప్పుడు ఏం చేశాడో తెలుసా? స్తుతి చేసేవారిని ముందు వరుసలో పెట్టాడంట. ఇప్పుడు ముగ్గురు వస్తున్నారంటే ఇంకో మూడు దేశాల నుంచి యుద్ధ సన్నద్ధం తెచ్చుకుని మూడు సంవత్సరాలు నాకు కాయండ్రా అంటాడు. కానీ యెహోషాపాతు రాజు అలా చేయలేదంట. స్తుతిస్తారే, పాటలు పాడతారే, ఆరాధిస్తారే, వారిని ముందు వరుసలో పెట్టాడంట. సేవిస్తున్నాడు. ఇప్పుడు యుద్ధం ఎవరు గెలిచారు? యెహోషువ గెలిచాడు, యెహోషాపాతు రాజు గెలిచాడు. నీ జీవితంలో నా జీవితంలో కూడా అంతే. శ్రమలు ఎవరికీ లేకుండా ఉండవు. ప్రతి ఒక్కరికి శ్రమలు ఉంటాయి. శ్రమలు ఉన్నా సరే దేవుని స్తుతించడం మానొద్దు. మీరు ఎప్పుడైతే స్తుతిస్తారో దేవుడు మీ పక్షాన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కీర్తన ముప్పై నాలుగు ఒకటిలో ఉంటే చదవండి.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి. చాలు. ఇదే కదా మనం పాట పాడతాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. చాలు. పాటలు పాడుకుంటే ఇంకా వాక్యం చాలా ఉంది. కానీ ఇంకొక పాయింట్ చెప్పి ఆరా బలారాధనలోకి వెళ్ళిపోతాం. నాలుగోది, మూడోది మూడోది ఏంటి? మనం స్తుతించాలి. నాలుగోది కూడా చూసి బల్లోకి వెళ్ళిపోతాం. నాలుగు ఏడో అధ్యాయము ఐదో వచనం చదవండి.
అంతటా సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి.
అంతటా సమూయేలు ఇశ్రాయేలు అందరినీ మిస్పాకు పిలవనప్పుడు, అంటే మందిరానికి పిలవండి. ఇప్పుడు సమూయేలు మాట్లాడుతూ ఉన్నాడు, ఇప్పుడు పిలవండి వాళ్ళని. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే ఇరుకుల్లో ఉన్నారో వాళ్ళందరినీ మిస్పాకు రండి, అంటే దేవుని మందిరానికి నడిపించండి. ఆ ఆ
నేను మీ పక్షమున యెహోవాను
ప్రార్థన చేతునని చెప్పగా,
ఇప్పుడు ఎవరి పక్షంగా చేస్తాడంట? ఎవరైతే వచ్చారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే బాధల్లో ఉన్నారో చూసారా, వారి పక్షంగా ఇప్పుడు సమూయేలు ప్రార్థన చేస్తాడంట. ఏ దైవజనుడు ప్రార్థన చేస్తేనే జరుగుద్దా? ఆల్రెడీ మనం చూసాం అన్న యొక్క పరిస్థితి ఏంటి, ఒకే ఒక కుమారుణ్ణి ఇచ్చేసింది. మళ్ళా ఏలి ఏం చేశాడు? దైవజనుడు ప్రార్థించాడు, ముగ్గురు కుమారుల్ని ఇద్దరు కుమార్తెలను ఇచ్చాడు. నీ యొక్క స్థితి మారిపోవాలంటే, నీ యొక్క గర్భఫలం తెరవబడాలంటే దేవుని మందిరంలో దైవజనుడి చేత ప్రార్థన చేయించుకుంటే, దైవజనురాల చేత ప్రార్థన చేయించుకుంటే నీ యొక్క స్థితి మారిపోతుంది. అంతే కదా. అన్నాన్ని దర్శించాడండి దేవుడు, పిల్లలు లేరు, ఎంత బాధపడిపోతుంది. అటువంటి స్థితిలో ఒకటే మాట, మీకు అద్భుతమైన విషయం చెప్పనా? ఎప్పుడైతే అన్న ఉపవాసంతో ఉందో, ఉపవాసంతో ఉండి ఎప్పుడైతే ఏలి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసిందో, అతని ప్రార్థన విని ఒకటే మాట అన్నాడు, సరే నీ పక్షంగా నేను ప్రార్థన చేస్తానంటే నమ్మి వెళ్ళిపోయింది. ఏంటి పిల్లోడు కాన్సెప్ట్ చేసుకుంటున్నాను అనట్లా, ఇప్పుడు దాకా ఇన్ని రోజుల దాకా ఏడ్చింది దేవుని మందిరంలో, ఏడ్చి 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 ఎప్పుడైతే దైవజనుడు చూచి ఈ హన్నా కోసం ప్రార్థించాడో, నీ పిల్లల గర్భఫలం తెరుస్తుందని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే నమ్మేసి ఇంటికి వెళ్ళిపోయింది అంతే. అప్పటి నుంచి ఆమె యొక్క కన్నీరు లేదు. చదువుతారు అన్నమాట, ఎంతలా చూస్తున్నారు? మొదటి అధ్యాయం పద్దెనిమిది వచ్చింది,
ఆమె అతని అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, అన్న
పదిహేడు చదవండి, అర్థమవుతుంది. ఎవరితో అంటున్నాడు ఈ మాట? హన్నాతో అంటున్నాడు. నువ్వు క్షేమంగా ఇంటికి వెళ్ళిపోయాక నువ్వు
ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా,
ఏమన్నాడంట? గర్భఫలం అంటే వెంటనే వచ్చేసిదా? ఒకవేళ స్వస్థ అంటే ముట్టుకుంటే కొన్ని దైవజనుని ప్రభావం, దేవుని ప్రభావం వచ్చి వెంటనే స్వస్థపరిచిందంటే వెంటనే వెళ్ళిపోవచ్చు. కానీ ఇవి కావాల్సిన అవసరం ఏంటి? గర్భఫలం. గర్భఫలం ఎలా అంటే వచ్చేస్తుంది వెంటనే, కొన్ని వెంటనే పిల్లడు పుట్టేస్తాడా? అటువంటి పరిస్థితుల్లో నేను ఎలా, నీ మాట నిజమా కాదని చెప్పి నేను చూడలా. వాక్ వచ్చిందంటే నమ్మిందంతే. మార్తా, నువ్వు నమ్మితే దేవుని మహిమనా?
చూచాము.
నువ్వు కూడా అంతే. నీ కోసం దైవజనుడు కానీ దైవజనురాలు కానీ చెప్పినప్పుడు ఆ మాటను నమ్ము. ఎప్పుడైతే నువ్వు ఆ మాటను నమ్ముతావో నీ పక్షాన కార్యం చేయుటకు దేవుడు సర్వశక్తిమంతుడై అన్నాడు. దేవుడు అందరూ జీవితాల్లో చేసాడండి, మీ జీవితంలో ఎందుకు చేయడు? అన్న జీవితంలో కూడా చూసాం కదా, ఆమె వెంటనే నమ్మేసింది అంతే. కానీ మనమే చదువుతున్నాం మళ్ళీ ముగ్గురు కుమారుల్ని, తర్వాత మళ్ళీ అంటే మొత్తం ఎంతమంది సమాన సంతానం?
ఇద్దరు కుమారులు. ఐదుగురు.
ఆరుగురు. మొదట మరి సమూయేలు వదిలేస్తారు మీరు? ఆరుగురు సంతానం దేవుడు ఇచ్చాడు. మరలా నీ పక్షంగా దేవుడు ఏదైతే మాట్లాడుతున్నాడో నువ్వు నమ్మితేనే మహిమను చూస్తావు. నువ్వు నమ్మకుండా అయ్యిందిలే అనుకున్నావా, అక్కడితో క్లోజ్ నీది. నీ హృదయాన్ని చూస్తాడు. నీ పక్షాన్ని కార్యం జరిగించాలంటే దేవుడు ఎప్పుడైనా.
ఏ ప్రధాన యాజకుడైన ఈ ఏలీ గారు ఎందుకు చెప్పాలి? ఎందుకో తెలుసా? ఈ ప్రధాన యాజకుడిగా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తర్వాత వచ్చారు మనకి. ఆయన ఒక్కసారే మన కోసం మన తన ప్రాణాన్ని అర్పించి మన యొక్క రక్తాన్ని, ఆయన యొక్క రక్తాన్ని మన యొక్క పాపం నుంచి కడిగేశాడు ఆయన. చదువుతారా మాట? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం. మనం బలలోకి వెళ్ళిపోదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం, తొమ్మిది ఏడు.
సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే
సంవత్సరములకు ఒక్కసారి మాత్రమే
ప్రధాన యాజకుడు ఒక్కడే
ప్రధాన ప్రధాన యాజకుడు ఒక్కడే
రక్తము చేత పట్టుకుని
రక్తం అంటే ఇలా పట్టుకుని వెళ్తాడంట ప్రధాన యాజకుడు. ఆ
రెండవ గుడారములోని ప్రవేశించెను.
ఆ ప్రవేశించును.
ఆ రక్తము తన కొరకును ప్రజల ఆజ్ఞ కృతజ్ఞతల కొరకును
ఆ రక్తము తన కొరకును, అంటే ప్రజలు చేసిన అపరాధాల కొరకును అర్పిస్తాడంట. ఎవరో ఒక మనిషి నువ్వు నేను ఎలా అర్పించేస్తావా? లేదు, ప్రధాన యాజకుడు వెళ్ళి అర్పించాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సిలువలో మరణించారు కదా. ఎప్పుడైతే ఆయన మరణించారో దేవునికి పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, ఆవరణం ఉంది కదా. ఎప్పుడైతే పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య అడ్డుతెర ఉందో నడిమికి చిరిగిపోయింది. ఎందుకంటే క్రీస్తుతో క్రీస్తు ఏం చేశాడో తెలుసా? ఆయన్ని మనల్ని సంధి చేశాడు, అంటే ఏకం చేశాడు. ఈ వరకు ఏం జరిగిందో తెలుసా అసలు మీకు? ఎప్పుడు పడితే అప్పుడు దేవునితో మాట్లాడడానికి లేదు. సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు వెళ్ళి ఈ సంవత్సరం అంతా మా పంటల గురించి ఏంటి, మా పొలాల గురించి ఏంటి, మా ప్రాంతం గురించి ఏంటి అంటే దాని గురించి సమాధానం వచ్చింది అంతే, సంవత్సరానికి ఒక్కసారే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే సిలువ యాగం జరిగించారో ఆ యొక్క తండ్రికి మనకి ఉన్న అడ్డు తెర తొలగించారు ఆయన. అప్పుడు ఆ నిబంధన రక్తం యేసుక్రీస్తు ప్రభు వారు అయ్యారు. ఆ రక్తాన్ని పట్టుకుని వెళ్తున్నాడు అనమాట మన యొక్క పాపముల కొరకు. పాపముల్లో చేరలేదు ఆయన. ఆయన యొక్క రక్తం ఏంటో తెలుసా? మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటి మొదటి అధ్యాయం పంతొమ్మిదిలో వచనంలో ఉంటది, చదవండి. నిర్దోషమును నిష్కల్మషమును పాపముల్లో చేరక, ఒకటి పంతొమ్మిది ఇక్కడేనండి ఇక్కడ ఉంటది.
అమూల్యమైన రక్తము చేత
ఆ రక్తం ఎటువంటి రక్తం? యేసుక్రీస్తు ప్రభు రక్తం అమూల్యమైన రక్తం, ఆ నిర్దోషమైన రక్తం, నిష్కలంకమైన రక్తం అది.
అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడతారని మీరు ఎరుగుదురు కదా.
ఆ ఆ రక్తం చేత మనం అందరం ఎట్ల చేత విమోచింపబడ్డాం? యేసు యొక్క యేసుక్రీస్తు యొక్క రక్తం చేత విమోచింపబడ్డాం. నీ యొక్క శక్తి చేత, నీ యొక్క బలము చేత ఏది కాలా. అందుకే మనం పాడతాం కదా, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. చాలండి, దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మొదటగా ఇప్పుడు అయిపోయింది, క్లోజ్ చేస్తున్నాను, టైం అయిపోతుంది కదా. మొదటగా ఏం చేశాడంటే నీ యొక్క పూర్ణ హృదయంతో సమూయేలు అంటున్నాడు, మీరు తిరగండి, మీరు మల్లుకోండి. మీ యొక్క హృదయంతో ఎప్పుడైతే మల్లుకుంటారో అప్పుడు దేవుడు కార్యాలు చేస్తాం మొదలు పెడతాడు. రెండోది, మీలో ఏదైతే శపితమైనది ఉన్నదో ఆ శపితమైనది ఎప్పుడైతే మీరు తీసుకుంటారో, ఎప్పుడైతే మీరు విగ్రహారాధనలోంచి బయటకు వస్తారో అప్పుడు ప్రార్థన వినపడుతుంది, అప్పుడు దేవుడు మీకోసం మాట్లాడుతూ ఉంటాడు. లేదు నాదంతా ఇలాగే ఉంచుకుంటాను అయినా సరే దేవుడు మాట్లాడాలంటే కష్టం అది. మూడవది స్తుతించాలి. ఎప్పుడు స్తుతిస్తాం? నీ యొక్క పరిస్థితి బాగాలేనప్పుడు స్తుతించాలి. బాగున్నప్పుడు స్తుతించడం గొంతులేయడం కాదు, కానీ ఎప్పుడైతే నీ స్థితి బాగోదో, ఎప్పుడైతే నీ బాధ అంతా ఉంటుందో అప్పుడు స్తుతించు, కన్నీటితో స్తుతించు, నీ స్థితి మొత్తం మార్చేస్తాడు ఆయన. నాలుగవది, నీ కొరకు దైవజనుడు కానీ దైవజనురాలు కానీ నీ కోసం ఏదైతే ప్రార్థన చేస్తున్నారో నీ కోసం, అది నువ్వు నమ్ము. ఎప్పుడైతే నమ్ముతావో నీ యొక్క స్థితి మారిపోద్ది. ఎందుకంటే ప్రధాన యాజకుడైన ప్రధాన మన కోసం ఇప్పటికీ యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడిగా మన ప్రార్థనలన్నీ యాచన చేస్తున్నారు దేవునికి. ఆ యొక్క రక్తంలోనికి, ఆయన యొక్క శరీరంలోనికి మనందరం వెళ్దాం. అందరూ మోకాల మీదకి వచ్చేయండి ఒకసారి. హల్లెలూయా, దేవా స్తోత్రం ప్రభువా. అయా నీ శరీరంలో నీ రక్తంలోనికి మేము రావడానికి సహాయం దయచేయండి ప్రభువా. ఏ యోగ్యత ఏ అర్హత లేదు ప్రభువా, అయినప్పటికీ నీ ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని కాచావయ్యా, కాపాడే ప్రభువా. అయా మీరు మాతో మాట్లాడిన విధానం కొరకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా సమూయేలు పరిస్థితి ఎటువంటిది అయినప్పటికీ నాయన, అయా ఇశ్రాయేలు పక్షంగా సమూయేలు నిలబెట్టిన దేవానికి వందనాలు అయ్యా. అయా మా పక్షంగా కార్యములు చేయుటకు నువ్వు అనేక మందిని నిలబెట్టు ప్రభువా, నీకు వందనాలు నాయన. అయా నువ్వు ఎంతో గొప్ప దేవుడు అయ్యా, నీలాంటి వారు ఎవరు ఉన్నారు నాయన. అయా నీ యొక్క శరీరంలోనికి నాయన, అయా నీ యొక్క రక్తంలోనికి మేము వెళ్తూ ఉన్నాం బాబు. అయా మీరు మాకు తోడుగా ఉండండి నాయన. అయా వాక్యానికి నీరు కట్టి ఫలింపచేయండి నాయన. అయా దుష్టుడు ఎత్తుకుని పోకుండా మీరు కాపలు కావలిగా ఉంచండి నాయన. అయా ఇంకోటి మంచి నేలను పడిన విత్తనము నాయన వృద్ధి పొందినట్లు ప్రతి ఒక్కరి హృదయంలో ఈ మాటలు వృద్ధి పొందునుగా కానీ ప్రార్థిస్తున్నాము నాయన. మీ కృపలో బలపరచండి, అల్పున్న వాక్యం చేసి మీ ప్రార్థన ఆలకించండి. ఈ ప్రసంగాన్ని మీరు దీవించి ఆస్తిని ముద్రించమని, తప్పులుంటే పొరపాటును క్షమించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటాం పరమ తండ్రి, ఆమేన్.